ఇప్పుడు నేను చూడండి, ముసలోడిని చూసి అరవై ఏళ్ళు వచ్చినా చిలిపితనం తగ్గలేదు ముసలోడికి. అరవై ఏళ్ళు వచ్చినా చిలిపితనం తగ్గలేదు ముసలోడికి అనగానే, సరే సర్లేవే పంజుడు, ఆ మధ్యన ఎప్పుడు ఉండేదిలే బాబు, మీరు మాత్రం కూర్చోండి అనగానే అక్కడ కూర్చొని మీరు ఇక్కడ కూర్చోండి. రెడీ? మీరు ఆ సామాన్ దగ్గర కూర్చున్నారు, మీరు ఇక్కడ కూర్చున్నారు సార్. రెడీ? రెడీ.
చూడు, ఆ టీచర్ ఉంది కవర్లో, అటువంటి కవర్ సర్ఫేస్ బెటర్.
అలా చిత్రించుకుంటారు చిత్రించుకుంటారు మూతి. బా కోపంలో కూడా నువ్వు ఇంత అందంగా ఉన్నావేంటే అన్నాడు. అరవై ఏళ్ళు వచ్చినా చిలిపితనం తగ్గలేదు ముసలాడికి.
అరవై ఏళ్ళు వచ్చినా చిలుపుదాన్ని తగ్గలేదు ముసలాడికి.
సరే సర్లేవే పంజుడు, ఆ బాబు ఊరుకో, మా ఇద్దరి మధ్యన ఎప్పుడు ఉంటుందిలే కానీ మీరు కూర్చోండి అన్నాడు. మీరు అలా అలా వెళ్ళండి. ఓకే సార్, గురుగారు రండి. మా జాతకాలు చూశారు, మీ దోషం ఉంది, కలిసి ఉంటే ఎక్కువ కాలం బతకలేరు అన్నారు. అలా చూశారమ్మా. ఇప్పుడు మీరంటున్నారమ్మా, అది విన్నాక మా మామగారు తన ఒక్కగానొక్క కొడుకు ఎక్కడ దూరం అవుతాడో అని మా ముసలాడిని లాక్కొని వెళ్ళాడు.
అది విన్నాక మా మామగారు తను ఒక్కగానొక్క కొడుకు ఎక్కడ దూరం అవుతాడని మా ముసలోడిని లాక్కుని వెళ్ళాడు.
ఆయన ఆయన వైపు చూస్తే చెప్పండి,
ఆయన
Twenty seven double zero.
తిరగొద్దు మీరు, తిరగొద్దు. కానీ అమ్మా నేను ఎంత లాగుతున్నానో మీరు కూడా అంతే లాగితే డైలాగ్ బాగా వస్తుంది. నేను చెప్పిన దాన్ని మీరు కుదించారనుకోండి, మా ఆయన నేను అన్నారు కాదు, మా ఆయన నేను, ఆ ఫీల్ ఎలా ఉంటుంది, అలా డిఫరెన్స్ వస్తుంది.
వెళ్ళలే ఇప్పుడు ఏం పని దాంతో కాసేపు వెళ్ళాలి
నేనేం చెప్తున్నా, అది విన్నాక మా మామగారు
నేను అయినాక అటే
అది విన్నాక మా మామగారు
అలా చెప్తే కొంచెం డెప్త్ వస్తుంది. లేదా
అది అది విన్నాక మా మామగారు
ఇక్కడ వీళ్ళకి చెప్పండి, మా ముసలోని లాక్కొని వెళ్ళాడు, అప్పుడు చూడండి.
అటు
ఇక్కడ చెప్పండి ఫస్ట్.
అది విన్నాక మా మామగారు ముసలోడిని
అది విన్నాక మా మామగారు, మామగారు అని నేను ఎలా చెప్తున్నాను, మీరు మామగారు అన్నారు, తేడా ఉంది కదా, తేడా ఉంది కదా, ప్రొనౌన్సియేషన్ లో తేడా ఉంది కదా.
మామగారు అది విన్నాక మా మామగారు ముసలోడిని తీసుకెళ్ళిపోయాడు.
తన ఒక్కగా అది అలా చెప్పాలమ్మా. రెడీ? నెక్స్ట్ యాక్టింగ్ అని స్టెప్పులు పెడతాం రెడీ? ఎలాగో మా వాళ్ళు ఉన్నారు చాలా మంది. Ready sir?
Action.
ఇలా చూసి ఇలా చూసి ఇప్పుడు చెప్తున్నా. అది విన్నాక మా మామగారు తన ఒక్కగానొక్క కొడుకు ఎక్కడ దూరం అవుతాడో అని మా ముసలోని లాక్కెళ్ళిపోయాడు.
అది విన్నాక మా మామగారు తన ఒక్కగానొక్క కొడుకు ఎక్కడ దూరం అవుతాడని మా ముసలోళ్ళు లాక్కెళ్ళిపోయాడు.